హలో అండి, welcome to హైబిట్ ఛానల్. ఈరోజు మన టాపిక్ పెట్స్ గురించి. మీలో ఎంతమందికి పెట్స్ అంటే ఇష్టం? నాకైతే పర్సనల్గా చాలా ఇష్టం. సో ఇక్కడ నేను ఒక చిన్న కరెక్షన్ గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. పెట్స్ అంటే మీకు ఒక ఫ్రీక్వెంట్, నాకు క్యాట్ అంటే ఇష్టం కాబట్టి నేను పెట్ లవర్, నాకు డాగ్ అంటే ఇష్టం కాబట్టి నేను పెట్ లవర్ అని చెప్పుకునే రైట్ మీకు నాకు ఇద్దరికి లేదు. పెట్ లవర్ అంటే ప్రతి యానిమల్ని మనం ఇష్టపడాలి, ప్రతి యానిమల్ని మనం ఆ లవ్ ఎఫెక్షన్ ఇవ్వాలి. సో నాకు పర్సనల్గా పెట్స్ అంటే ఎందుకు ఇష్టం అంటే, ప్యూర్ లవ్ ఫస్ట్ అమ్మ దగ్గర నుంచి వస్తే నాకు పెట్స్ నుంచి కూడా కనిపిస్తుంది అంతే ప్యూర్ లవ్ అనమాట. సో మనం పెట్స్ లైఫ్ అంతా ఉంటాం, బట్ మన లైఫ్ అంతా పెట్స్ ఉండవు. వాటి ప్రపంచం మనమే, వాటి అమ్మా నాన్న మనమే, వాటి వరల్డ్ మొత్తం మనమే. సో అంత ప్రేమ, అంత ప్యూర్ లవ్, అంత ఎఫెక్షన్, అంత ఎనర్జీ ఓన్లీ యానిమల్స్ నుంచే వస్తాయి. అది డాగ్ అవ్వచ్చు, క్యాట్ అవ్వచ్చు, బఫెలో అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. And especially breed dog lovers, మీరు ఇంట్లో పెంచుకునే కుక్కలు మాత్రమే బాగా చూసుకొని బయట వాటిని చీచీ అని అన్నారంటే మీరు ఖచ్చితంగా పెట్ లవర్ అని చెప్పుకోవద్దు, మేము ఒప్పుకోము. సో మనం వాటికి ఏదైతే ఇస్తామో దానికి రెట్టింపులో తిరిగి ఇవ్వగలిగిందే, ఆ ప్రేమను ఇవ్వగలిగిందే యానిమల్. సో యానిమల్స్ అన్నిటిని అందరం బాగా చూసుకుందాం, అవకాశం ఉన్నంత వరకు ఫీడ్ చేద్దాం, అవకాశం లేకపోతే ఎవరికైనా ఫీడ్ చేయమని చెప్దాం. అంతేగాని వాటిని హార్మ్ చేసి, ఆల్రెడీ వాటి పనులు అవి కొన్ని కొన్ని చేసుకోలేవు, మనలా మాట్లాడలేవు, మనలాగా ఫ్రీడమ్ ఉండదు. అండ్ మనకి డబ్బులు ఇస్తే ఫుడ్ కొనుక్కుంటాం, వాటికి అది కూడా తెలియదు. మనం ఒక 100 రూపాయలు, 1000 రూపాయలు, 2000 ఎన్ని ఇచ్చినా సరే పేపర్ ఏమనుకొని చింపేస్తే అంత ఇన్నోసెంట్ యానిమల్స్. దేవుడు మనకి ఈ ఎనర్జీస్ అన్ని ఎందుకు ఇచ్చారంటే మనం వాటికి కొంచెం హెల్ప్ చేయగలుగుతాం అనేది, అదే మానవత్వం కూడా. సో అవకాశం ఉన్నంత వరకు పెట్స్ అన్నిటిని కూడా ప్రేమిద్దాం, ఫీడ్ చేయడానికి ట్రై చేద్దాం. అండ్ హార్మ్ చేయకుండా హార్మ్ చేసే వాళ్ళతో ఫైట్ చేసి వాటికి మన ఫ్యామిలీకి మనం ఎలా సెక్యూరిటీ ఇస్తామో మనం కూడా వాటికి అంతే సెక్యూరిటీ ఇవ్వడానికి ట్రై చేద్దాం. అండ్ మనలాగే వాటికి కూడా చాలా పెద్ద పెద్ద ఫ్యామిలీస్ ఉంటాయండి. మనకులాగా అక్క చెల్లి అమ్మ నాన్న ఎలానో పెట్స్కి కూడా అలా అక్క చెల్లి అమ్మ నాన్న అన్నీ ఉంటాయి. సో ఇది నేను ఎందుకు మెన్షన్ చేశానంటే మనం డ్రైవ్ చాలా కేర్లెస్గా చేస్తూ ఉంటాం, యానిమల్స్ చూస్తే ఫ్లోలో గుద్దుకొని వెళ్ళిపోతాం అట్లా. సో అలా మదర్ ఉండగా మదర్ ముందే దాని పిల్లల్ని చంపేస్తారు బైక్స్ ఎక్కిచ్చేసి, లేదంటే పిల్లలు ఉండగా మదర్ని బైక్ ఎక్కి చంపేస్తారు. సో నెక్స్ట్ వాళ్ళకి ఫుడ్ ఉండదు, హౌస్ ఉండదు, అండ్ ఫ్యామిలీ మెంబర్ అమ్మ నాన్న వాళ్ళెవ్వరు లేకుండా ఆ టార్చర్ ఎలా ఉంటుందో మనం ఇమాజిన్ చేసుకోలేం కదా. సో అఫ్ కోర్స్ కొన్ని కొన్ని సిచ్యువేషన్లో తప్పదు, బట్ 100కి 99.9% అయినా మీ ఎఫర్ట్స్ వాటికి హార్మ్ చేయకుండా ఉండడానికి ట్రై చేయండి. నిజంగా మీరు కూడా నాలా పెట్ లవర్ అయితే. సో ఈ రోజైతే మీకు నేను ఇదే చెప్పాలి అనుకుంటున్నాను.